హాయ్ ఫ్రెండ్స్, మనం సుందరకాండ చెప్పుకుంటున్నాం కదా. సుందరకాండలో ప్రతి ఒక్క ఘట్టము అద్భుతమైనదే. ఈరోజు ఇంకొక అద్భుతమైన ఘట్టంలోకి మనం వెళ్ళబోతున్నాం. ఈరోజు మనం చూస్తున్న ఘట్టం సీతాదేవి మరియు రాక్షసి స్త్రీల మధ్య జరిగిన ఘట్టం అన్నమాట. చూసేద్దామా మరి? లంకా రాజభవనంలోని అశోకవనంలో సీతాదేవి నిరాశతో కన్నీటి కళ్లతో కూర్చుని ఉన్నది. ఆమె ముందుకు రాక్షసరాజు రావణుడు రాకతో వనం కంపించిపోతుంది. రావణుడు గర్వభరితంగా నిలబడి, సీతా, 2 నెలల గడువు ఇస్తున్నాను, ఆలోచించి రాముడిని మరిచి నా రాణిగా అవు అని గర్జించాడు. సీతాదేవి లోపల భయపడుతూ బయటికి భయం కనిపించకుండా, భయమేమీ లేకుండా ధైర్యంగా ఈ విధంగా చెప్పింది. నా ప్రాణం తీయగలవు రావణ, కాని నీకు భార్యగా అవ్వను. నా మనసు రాముడికే, నా ధర్మం రాముడికే అని సీతామ్మ చెప్పింది. రావణుడి కళ్లలో కోపం మెరుస్తుంది. అతడు మళ్లీ గర్జించి, నీ అహంకారం నీ నాశనానికి కారణమవుతుందని భయపెట్టి తన స్త్రీలతో రాక్షస స్త్రీల రక్షణలో నుండి తిరిగి రాజభవనమునకు వెళ్ళిపోయాడు. ఆ తరువాత రాక్షస స్త్రీలు సీతా వద్దకు చేరి ఆమెను నచ్చచెప్పే ప్రయత్నం చేస్తారు. అమ్మా, ఈ లోకంలో రావణుడి మహిమకు సమానమైనదేదీ లేదు. నువ్వు అతని భార్య అవ్వడం నీ అదృష్టం అని చెప్తారు. కాని సీతాదేవి సున్నితంగా ధైర్యంగా తల ఊపి, నా జీవితం నా ఆత్మారామునికే అంకితమైంది. రావణుడి పాదముల దగ్గర జీవించడం కన్నా ప్రాణాలు తీయడం మేలని భావిస్తున్నాను అని చెప్పింది సీతామ్మ. రాక్షస స్త్రీలు ఆ మాటలకు కోపంతో ఉవ్వెత్తున లేచారు. ఇంత దురహంకారం, ఆమెను చంపేయమంటారా అన్నట్లు గర్జించాయి. అప్పుడు కొందరు స్త్రీలు దయతో, ఇంకా రాజు గడువు ఇచ్చాడు, ఇప్పుడే చంపడం సరైంది కాదని వారిని ఆపారు. సీతామ్మ ఒంటరిగా మళ్ళా కూర్చుంది. చెట్ల నీడలలో తళతళలాడే ఆ కన్నీటి బిందువులు ఆమె బాధను ప్రతిబింబిస్తున్నాయి. ఆమె మనసులో ఒకే ఆలోచన, ఇలా అవమానంగా బ్రతకడం కంటే ప్రాణములు విడిచి రాముని వద్దకు చేరాలి అని. అందమైన సీత ఆ దైవముతో కన్నీటిలో తేలుతూ తన ప్రాణాలను విడవాలనే నిశ్చయానికి వచ్చింది. ఇలా సీతాదేవి తన ధర్మాన్ని, తన భక్తిని చివరి శ్వాస వరకు కాపాడే సంకల్పం చేసింది. రావణుడి రాజ్యమంతా భయంకరమైన చీకటిలో ఉండగా ఆ అశోకవనంలో మాత్రం సీత అమ్మవారు ధర్మదీపం వెలిగిపోతూనే ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం బెల్ ఐకాన్ నొక్కండి.